హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. So friends, ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో అయితే ఒక చిన్న సివిల్ వర్క్ జరుగుతుంది. అది చిన్న వర్క్ కాదు, చాలా పెద్ద వర్కే. అదేంటో మీకు చూపిస్తాను, రండి. తిను మా బాబాయ్, హాయ్ చెప్పు. యాక్చువల్లీ ఏ ఇంటికైనా ఇంటి చుట్టూ తిరగడానికి ఒక చిన్న గ్యాప్ అనేది ఉంటుంది. సో ఏంటంటే మా ఇంటికి ఆ గ్యాప్ లేకుండా మేస్త్రి అప్పుడు ఇక్కడ బాత్రూమ్ కట్టేశాడు.
కూడా ఏడు కూడా ఇది ఇటురా ఇది
ఇక్కడ ఇంటికి ఇది మా ఇది మా ఇంటి ప్రహరీ గోడ.
బాతు ఇయ్యాల
సో ఇక్కడ ఇక్కడ నుంచి తిరగడానికి లేదు, నేను చెప్తాను నేను చెప్తాను
అది కూడా ఇయ్యాల ఇది ఇయ్యాల
అయితే అటు సైడ్ నుంచి మనకి రూట్ లేదనమాట, తిరగడానికి రూట్ లేకపోయేసరికి దాదాపు ఇల్లు కట్టి పదమూడు సంవత్సరాలు అవుతుంది.
అది ఓపడా
థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము ఇలాగే ఉంటున్నాం. సో దానివల్ల ఇంటికి అయ్యగారు వచ్చి అయ్యగారిని పిలిపించాము, ఒకరు పిలిపిస్తే అయ్యగారు చెప్పారు, సో ఇలా ఇలా ఉండకూడదు, ఉంటే మీకు చాలా నష్టం కలుగుతుంది, మీకు ధనప్రాప్తి కానీ ఇంట్లో ఫ్యామిలీ పరంగా మీకు చాలా ఇబ్బంది కలుగుతాయి అని చెప్పారు. సో that's why ఈరోజు ఈ బాత్రూమ్ తీసేద్దాం డిసైడ్ అయ్యాం. తిను మా బాబాయ్, పాపం తనకి మూగ చెవిటి, కానీ వర్క్ మాత్రం చాలా బాగా చేస్తాడు, సివిల్ వర్క్. సో అతను పిలిపించాం. Let's
ఆయన మా నాన్న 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 మా బామ బామ అదే.
let's going to work, bye. So ఇదైతే cutting machine, slab cutting machine చూపిస్తాను మీకు. ఇది మా బాబాయ్ సంబంధించిన మిషన్. ఇప్పుడు ఈ మిషన్ని, అబ్బో చాలా వెయిట్ ఉంది. వర్షం సినిమా ప్రభాస్ లక్క గోడకు పెట్టి డక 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 కొట్టాల, కానీ మన వాళ్ళైతే కాదు, చాలా బరువు ఉంది. ఇవన్నీ వీటికి సంబంధించినవి రాడ్స్. ఇవి దీంట్లో ఇన్సెట్ ఇలా చేసుకొని మిషన్ కొడతాను అనమాట. సో దీన్ని ఎలా కట్ చేస్తారు ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? Let's go. Sir work అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. టోటల్గా డిస్మాండిలింగ్ చేసేసాం. టోటల్గా మొత్తం క్లియర్ అయిపోయింది. Okay friends, thank you very much. Bye bye. Please subscribe my channel.